కోవూరు మండలం పడుగుపాడు చంద్రమౌళి నగర్లో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి సతీమణి గీతారెడ్డి, కోడలు పూజితారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి కుటుంబ సభ్యులు ఇంటింటికి తిరిగి వైసీపీ కరపత్రాలు అందిస్తూ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ప్రయోజనాలను ప్రజలకు వివరించి కోవూరులో ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డి మామయ్యని, నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిని గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో D I A B chairman Doddamreddy Niranjan Babureddy, A M C chairman Pachipala Radhakrishnareddy, D L D A director Katamreddy Dinesh Reddy, P A C S chairman Ramireddy Mallikarjun Reddy, Z P T C Srilatha, sarpanch Lakshminarayana, ఉప సర్పంచ్ షేక్ అహ్మద్, భాస్కర్ రెడ్డి తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారి కోడల్ని, మీ అందరి కోసం వచ్చాను, ఆయన తరపున వచ్చాను. ఖచ్చితంగా మీకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారమ్మా, ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ. ఎంపీగా విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరలా మీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారిని ఇద్దరిని మంచి మెజారిటీతో గెలిపించమని కోరుకుంటున్నాను. మీ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఎక్కడ చూసినా కూడా సిమెంట్ రోడ్స్, మన ప్రభుత్వం రాగానే ఇంటింటికి కుళాయిని ఇచ్చారమ్మా. మీరు అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ఇది వరకు గత ప్ర ఏ ప్రభుత్వంలో కూడా ఇన్ని సంక్షేమ పథకాలు ఒక ఇంటికి అందలేదు. అది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఆర్థికంలో ఆర్థికంగా బల ఇబ్బందులో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని ఆదుకున్నారు. సో ఖచ్చితంగా మంచి మెజారిటీతో మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలి, మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలి అని కోరుకుంటున్నాను. Thank you.
సందర్భంగా కోవూరు అసెంబ్లీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి సతీమణి గీతమ్మ గారు, అదేవిధంగా రజిత్ కుమార్ రెడ్డి గారి సతీమణి పూజారెడ్డి గారు, వీళ్ళిద్దరూ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారి విజయం కోసం, అదేవిధంగా ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారి విజయం కోసం మన చంద్రమౌళి నగర్ కాలనీకి రావడం జరిగింది.
చంద్రబాబు నగర్ కాలనీ అంటేనే మాకందరికీ గుర్తొచ్చేది మొట్టమొదటిగా కాటంరెడ్డి కుటుంబం. ఆ రోజుల్లో కాటంరెడ్డి రామిరెడ్డి గారు, అదేవిధంగా సుందరరామరెడ్డి గారు, ఇప్పుడు దినేష్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ కాలనీ గతంలో ఏ విధంగా ఉండింది, ఈరోజు ఎంత అభివృద్ధి చెందిందో ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం మన ఎంట్రన్స్లో వచ్చే బ్రిడ్జి పడిపోయే పరిస్థితుల్లో చాలా చిన్నదిగా ఉన్న పరిస్థితి మనం చూసాం. గ్రామస్తులందరూ కూడా ప్రసన్న కుమార్ గారిని అడిగిన వెంటనే ఈరోజు మనం చూస్తే రెండు లారీలు ఒకేసారి పోయేంత పెద్ద బ్రిడ్జిని మన గ్రామానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా మనం ఏ కార్యక్రమాలు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా ప్రసన్న కుమార్ గారు ఆయన సొంత పుట్టిల్లు మాదిరిగా మన కాలనీని చూసుకుంటున్న పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా కరోనా వచ్చే టైంలో అయితేనేమి, వరదలు వచ్చిన టైంలో కూడా ఒక్కసారి గుర్తు చేసుకోమని నేను కోరుతా ఉన్నా. ఏ పార్టీ వాళ్ళన్నా మీ దగ్గరకు వచ్చి ఏదైనా సహాయం అందించారా? ఇక్కడున్న సర్పంచ్ కానీ, వాళ్ళ భార్య ధనమ్మ కానీ, అదేవిధంగా అహ్మద్ కానీ, దినేష్ కానీ, మల్లికార్జున కానీ, వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా గ్రామస్తులందరూ కూడా ఇక్కడ పెన్నా.